నేను మీకు బుసాన్ సీ లైఫ్ చూపిస్తానండి. సో పదండి చూద్దాం. బుసాన్ సీ లైఫ్ అంటే బుసాన్ Aquarium అండి. హోండే బీచ్ దగ్గర ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ 2000 రూపీస్ ఉంటుంది పర్ హెడ్. కానీ మీరు ఇక్కడ లోకల్ హోటల్స్లో ఒకవేళ విజిట్ చేసినప్పుడు కనుక అందులో ఉంటే వాళ్ళతో కనెక్ట్ అయితే మీకు ఒక 1000 రూపీస్ వరకు, 1500 రూపీస్ వరకు అట్లా వచ్చేస్తుంది, అంటే డిస్కౌంట్ ఉంటుంది. సో కొత్తగా చూసే వాళ్ళకి నేను బుసాన్ సిటీలో ఒక రీసెర్చ్ సైంటిస్ట్గా పనిచేస్తున్నానండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి సౌత్ కొరియా బుసాన్ సిటీలో ఉంటున్నాను అనమాట. సో మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. పిల్లలతో విజిట్ చేస్తే మాత్రం ఒక వేరే లెవెల్ ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. అండ్ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఫుల్ వీడియో లింక్, దీనిది కంప్లీట్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ కింద లింక్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ మీరు ఆ వీడియోకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా విజిట్ చేసి మొత్తం ఫుల్ వీడియో చూడండి. నేను నా లైఫ్లో చిన్నప్పుడు నేను ఎప్పుడు ఒక కలగా అనుకునేది ఈ సీ హార్సెస్ అండి. యాక్చువల్గా రియల్గా ఉంటాయా, ఇది ఇమాజినేషన్ అని. కానీ మీరు చూడొచ్చు, నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూసినప్పుడు రియల్ సీ హార్సెస్ చూసి అయితే నేను ఒక స్పెల్ బౌండ్ అయిపోయానండి. అసలు ఏం మాటలు రాలేదన్నమాట, అట్లా చూస్తుండిపోయా చాలాసేపు వరకు. సో ఈ నా ఛానల్ వచ్చేసి డైలీ వ్లాగ్స్ అండి, అంటే వీక్లీ వ్లాగ్స్ పెడుతుంటాను. అండ్ నేను యాజ్ ఏ రీసెర్చ్ సైంటిస్ట్గా వెళ్ళే ప్లేసెస్ కానీ, మీటింగ్స్ కానీ, కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోరేషన్ ఇన్ బుసాన్ కానీ, ఫుడ్ కానీ, ఇండియన్ రెస్టారెంట్స్ కానీ, ఇట్లాంటివన్నీ మీకు ఒక బుసాన్ సిటీ లైఫ్ని చాలా స్లోగా చూపించడానికి ట్రై చేస్తానండి. సో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో వీడియో. సో ఇది వచ్చేసి సమ్ ఈల్స్ అండి, కొత్తగా అనిపించాయి అనమాట. ఈ ఈల్స్ కూడా మనం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ శాండ్లో దాచుకుంటున్నాయి. అండ్ మళ్ళీ మనము దగ్గర దూరం వెళ్ళిపోగానే మళ్ళీ పైకి ఇట్లా రావడం జరిగిందనమాట. మీకు ఫుల్ వీడియోలో చాలా క్లియర్గా కనిపిస్తాయండి, మీరు అందులో చూడొచ్చు. So I hope you like this video, and for more aesthetic Korean content please do subscribe, share and comment. ఇది వేరే Aquarium జోన్ అండి, అంటే మొత్తం పెద్ద Aquarium జోన్ లాగా. అండ్ ఇందులోనే మనకి కొంతమంది డైవర్స్ వచ్చి మనకి ఒక షో లాగా చేయడం కూడా చేశారు. సో డిఫరెంట్ షోస్ ఉంటాయండి. సో మీరు పొద్దున్న 11 o'clock అట్లా వెళ్ళిపోతే ఒక 3-4 వరకు అన్ని షోస్ కవర్ చేసుకోవచ్చు. So for more aesthetic Korean content please do subscribe. Bye.